అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో ఇవ్వబోయేటువంటి కొత్త పింఛన్లలో భాగంగా ఇక్కడ చాలామందికి పెన్షన్ అనేది రాకపోవడానికి అవకాశం ఉంది. మరి పెన్షన్ ఎందుకు రాదు అంటే ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ముఖ్యంగా నాలుగు రకాల డబ్బులను అయితే ఇస్తుంది మనకు పెన్షన్ల రూపంలో. అంటే కొన్ని అంటే ఇరవై ఐదు కేటగిరీల పెన్షన్లు అమలు అవుతున్నా కూడా నాలుగు రకాల డబ్బులు నాలుగు వేల రూపాయలతో మొదలుపెట్టి పదహైదు వేల రూపాయల పింఛనుతో మనకు ముగుస్తూ ఉన్నాయి. మరి నాలుగు రకాల పెన్షన్లు అంటే నాలుగు వేల రూపాయల పెన్షను, ఆరు వేల రూపాయల పెన్షను, పదివేల రూపాయల పెన్షను, పదహైదు వేల రూపాయల పెన్షను, ఈ నాలుగు పెన్షన్లు అయితే ఏపీ ప్రభుత్వం ప్రధానంగా లబ్ధిదారులకు అందిస్తుంది నాలుగు రకాల పెన్షన్లు. మరి నాలుగు రకాల పెన్షన్లలో మే నెలలో కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ మే నెలలో ఇచ్చేటువంటి కొత్త పింఛన్లతో పాటు ఇప్పటికే పొందుతూ ఉన్నటువంటి పింఛన్లలో చాలామందికి మనకు యొక్క ఈ పింఛన్లు ఇచ్చే అవకాశం లేదు. అంటే ఇప్పటికే ప్రతి నెల కూడా కొన్ని పెన్షన్లను అయితే తనిఖీ చేస్తూ తొలగిస్తూ ఉన్నారు. మరి ఇదే విధంగా ఈ మే నెలలో కూడా చాలామందికి పెన్షన్ వచ్చే అవకాశం అయితే లేదు. దీనికి సంబంధించి ప్రభుత్వం కొత్త జాబితా కూడా విడుదల చేస్తుంది మరొక ఐదు రోజుల్లో. మరి ఆలోపు మనకి ఇక్కడ కొత్త పింఛన్లకు సంబంధించి అలాగే ఇప్పటికే పింఛన్లు పొందుతూ మే నెలలో ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛను రాదనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ వీడియో. పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. కాబట్టి పింఛన్లకు సంబంధించి అతి ముఖ్యమైన వీడియో కాబట్టి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో మీకు ఈ వీడియో కూడా ఉపయోగపడుతుంది కూడా. తప్పకుండా లైక్ చేసి పెట్టండి వీడియోని. ఈ విధంగా ఉంటుంది గుర్తు ఎదురుగా ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఆ షేర్ బటన్ పైన నొక్కిన వెంటనే వాట్సప్ ఫేస్బుక్ వస్తుంది. మరి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు, అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే చాలామంది ఏంటంటే లైక్ చేయట్లేదు వీడియోని, అలాగే షేర్ కూడా చేయట్లేదు, అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కూడా చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి అన్న. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. మరి ఎందుకు ప్రతి వీడియోలో కూడా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అడుగుతారని మీరు అనుకోవచ్చు. అన్న అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు. కాబట్టి మనం మిమ్మల్ని అందరినీ కూడా అడిగితేనే మీకు తెలుస్తుంది అనమాట. అంటే తెలియజేస్తేనే మీకు తెలుస్తుంది. లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు. మరి ఇక వివరాల్లోకి మనం వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ చాలామంది అర్హత లేకపోయినా కూడా గత ప్రభుత్వంలో కొన్ని లక్షల మందికి అదనంగా పింఛన్ వస్తుందని, వీరందరికీ కూడా అర్హత లేదు, మరి అర్హత లేనటువంటి వారందరికీ కూడా పింఛన్లు పంపిణీ అవుతున్నాయని చెప్పి మన కూటమి ప్రభుత్వం గుర్తించింది. ఎందుకు అనవసరమైనటువంటి వారికి, అర్హత లేనటువంటి వారికి పింఛన్ ఇవ్వాలి, అర్హత ఉన్నటువంటి వారికి ఇస్తే మంచిది కదా అని ఆలోచించి ఇక అర్హత ఉన్నటువంటి వారిని గుర్తించడం జరిగింది. మరి ఈ పింఛన్ల అర్హతలో భాగంగా ఇప్పటి వరకు కూడా పింఛన్లు ఎక్కువగా తనిఖీ చేసింది ఎవరి పింఛన్లు అంటే వికలాంగుల పింఛన్లను తనిఖీ చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీల్లో భాగంగా మనకు రెండు రకాల పెన్షన్స్ అయితే వస్తాయి వికలాంగుల కంటే దివ్యాంగులకి. మళ్ళీ వికలాంగులు అంటున్నారు అనుకోవద్దు, దివ్యాంగులు. దివ్యాంగులు అంటే చాలామందికి తెలియదు అని చెప్పి వికలాంగులు అంటున్నాను. మరి వికలాంగులకు రెండు రకాల పెన్షన్లు అయితే వస్తున్నాయి. మొదటిది మనకు ఆరు వేల రూపాయల పింఛను, దాదాపు ఏడున్నర లక్షల మంది ఈ ఆరు వేల రూపాయల పింఛను తీసుకుంటూ ఉన్నారు. రెండవది పదహైదు వేల రూపాయల పింఛను, దాదాపు ఇరవై ఐదు వేల మంది ఈ పదహైదు వేల రూపాయల పింఛను పొందుతూ ఉన్నారు. మరి ఇక్కడ ఈ వికలాంగుల పింఛన్లలోనే చాలామంది అనర్హత ఉన్నటువంటి వారు ఉన్నారు. అంటే సదరం సర్టిఫికెట్ల కోసం వెళ్ళినప్పుడు, పరీక్షలకు వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్లకు డబ్బులు ఇచ్చి సదరం సర్టిఫికెట్లు ఎక్కువ పర్సెంటేజ్ వేయించుకుని ఈ పదహైదు వేల రూపాయల పింఛన్కు మరియు ఆరు వేల రూపాయల పింఛన్కు అప్లై చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి అటువంటి వారందరినీ కూడా తనిఖీ చేస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకునేటువంటి ఇరవై ఐదు వేల మందిని తనిఖీ చేయడం జరిగింది. మరి ఇరవై ఐదు వేల పింఛన్లను తనిఖీ చేస్తే ఇందులో తొమ్మిది వేల మంది పింఛన్దారులు అనర్హత ఉన్నట్టు తేలిందనమాట. ఈ తొమ్మిది వేల మందిలో కూడా ఆరు వేల మందికి మనకు ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకోవడానికి అర్హత ఉన్నట్టు గుర్తించింది. ఇక మిగిలినటువంటి మూడు వేల ఎనిమిది వందల మందికి ఏమో మనకు ఎటువంటి పెన్షన్ రాదనమాట వీరిలో. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం తనిఖీ చేస్తే అసలు వీళ్ళు పదహైదు వేల రూపాయల పింఛన్కు అర్హత లేదు, అయినా కూడా ప్రతి నెల పదహైదు వేల రూపాయల పింఛన్ పొందుతూ ఉన్నారు. మరి ఇటువంటి వారందరినీ కూడా గుర్తించి తొలగించింది. మరి ఇక్కడ ప్రతి నెల కూడా జనవరి నుంచి కూడా మనకు చూసుకుంటే ఒక నెల పద్దెనిమిది వేల మందికి, పదహైదు వేల మందికి, ఇరవై రెండు వేల మందికి ఇలా ప్రతి నెల కూడా పింఛన్లలో మనకు అర్హులైతే అనర్హులైతే తగ్గుతూ వస్తూ ఉన్నారు. మరి ఈ మే నెలలో కూడా ఇదే విధంగా పింఛన్లు తనిఖీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జరుగుతూ ఉంది పింఛన్ల తనిఖీ. మరి ఇక్కడ ఎవరైతే అనర్హత తేలుతుందో వారందరికీ కూడా వచ్చే నెలలో పింఛన్ రాదు. మరి దీనికి సంబంధించి మరొక ఐదు రోజుల్లో కొత్త పింఛన్ల జాబితా అనేది విడుదల చేస్తుంది. మరొక పదమూడు రోజుల్లో మనకు కొత్త మళ్ళీ మే నెలకు సంబంధించిన పింఛన్లు పంపిణీ చేస్తారు. మరి ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా అనర్హత ఉన్నటువంటి వారందరినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. మరి ఇక్కడ ఇప్పటికే రెండు లక్షల మందిని తనిఖీ చేశారు. ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్న వారిని కూడా రెండు నుంచి రెండున్నర లక్షల పింఛన్లు తనిఖీ చేసి ఇందులో అర్హత లేనటువంటి వారిని తొలగిస్తున్నారు. మరి ఈ విధంగా మనకు ఈ పింఛన్ల తనిఖీలో భాగంగా మీరు ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉన్నా, పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉన్నా కూడా మీ పింఛన్లు తనిఖీ చేస్తున్నారు. ఈ విధంగా మనకు పింఛన్ల తనిఖీ అయితే జరుగుతూ ఉంది. మరి ఈ పింఛన్ల తనిఖీలో భాగంగా ఇక్కడ ఈ మే నెలలో ఇచ్చేటువంటి పింఛన్లో కూడా చాలామంది అనర్హులు అయితే తొలగించే అవకాశం అయితే ఉంది. మరి ఈ విషయాన్ని లబ్ధిదారులు గుర్తించాలి. మరి ఇక్కడ అంతేకాకుండా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మనకు ఇక పింఛన్ల తనిఖీలో భాగంగా చాలామందికి పెన్షన్ రాకపోవచ్చు. దానికి సంబంధించి కూడా లిస్టు విడుదలైన వెంటనే కూడా నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. మరి ఈ విషయం పక్కన పెడితే ఎక్కువగా మనకు ఇంకొక కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది వారికి కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ కొత్త పింఛన్లలో భాగంగా మనకు నాలుగు రకాల పింఛన్లని మనం ముందే చెప్పుకున్నాం కదా. మనకు యాభై ఏళ్ళ పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, మనకు ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, ఇలా అన్ని రకాల పింఛన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయల పైసలు నాలుగు వేల రూపాయల డబ్బులను అయితే ఇస్తారు వాళ్ళకి. ఈ నాలుగు వేల రూపాయల పింఛనుకు వీళ్ళందరూ కూడా అర్హులు. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల రూపాయల పింఛను. మరి ఆరు వేల రూపాయల పింఛను ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఈ వికలాంగుల్లో సదరం సర్టిఫికెట్ కలిగి నలభై నుంచి ఎనభై శాతం లోపు ఉంటే కనుక వీళ్ళందరూ కూడా ఆరు వేల రూపాయల పింఛనుకు అర్హులు. నలభై శాతం పైనే ఉండాలి. మరి నలభై శాతం లోపు ఉండి మీకు సదరం సర్టిఫికెట్ ఉన్నా కూడా అది వేస్టే, మరి పనికిరాదనమాట. కాబట్టి నలభై శాతం కంటే ఎక్కువ ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క సదరం సర్టిఫికెట్ ఉంటే మీకు ఆరు వేల రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం అందిస్తుంది. ఈ రెండో పింఛన్. ఇక మూడో పింఛన్ చూసుకుంటే కిడ్నీ వ్యాధిగ్రస్తులు కానీ, తలసేమియా పేషెంట్లు కానీ వీళ్ళకేంటంటే డాక్టర్లే ధృవీకరిస్తారు. హాస్పిటల్ తరపు నుంచి మీరు ఎక్కడైతే డయాలసిస్ చేయించుకుంటూ ఉంటారో, ఎక్కడైతే మీరు తలసేమియాకు హాస్పిటల్లో చూయించుకుంటూ ఉంటారో అక్కడి నుంచే మనకు ప్రభుత్వానికి రెఫరెన్స్ వెళ్ళి అక్కడి నుంచి మీకు పదివేల రూపాయల పెన్షన్, అంటే పదివేల రూపాయల పెన్షన్ ప్రతి నెల కూడా మీకు ఇస్తారు. ఇది ఈ పెన్షన్ రావాలంటే మీకు హాస్పిటల్ నుంచే ప్రభుత్వానికి వెళ్ళాలి రెఫరెన్స్, అక్కడే మీకు పెన్షన్ ఇస్తారు ఈ పదివేల రూపాయల పెన్షన్. మరి ఇక చివరి పెన్షన్ నాలుగు నాలుగో నాలుగో నెంబర్ పెన్షన్ చూసుకుంటే పదహైదు వేల రూపాయల పెన్షన్. మరి పదహైదు వేల రూపాయల పెన్షన్ ఎవరు ఇస్తారంటే ఎక్కువగా మనకు పక్షవాతానికి గురయ్యి మంచానికే పరిమితమైనటువంటి వారికి, అలాగే పూర్తిగా నడవలేని స్థితిలో ఉన్నటువంటి వారికి, అంటే మొత్తానికి నడవలేని స్థితి మంచానికి పరిమితమైనటువంటి వారికి పదహైదు వేల రూపాయల పింఛన్ అనేది ఏపీ ప్రభుత్వం అందిస్తుంది. మరి ఈ విధంగా నాలుగు రకాల పింఛన్లను ప్రభుత్వం పంపిణీ చేస్తూ వారికి లబ్ధిని అయితే చేకూరుస్తుంది. మరి నాలుగు రకాల పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందంటే ఇరవై ఐదు కేటగిరీల పెన్షన్లలో ఎక్కువగా మనకు నాలుగు వేల రూపాయల పింఛన్కు ఎక్కువ కేటగిరీలు వస్తాయి నేను ముందు చెప్పినట్లు. ఇక మిగిలినవన్నీ కూడా ఒక్కొక్క కేటగిరీ, వికలాంగుల కేటగిరీలో రెండు పెన్షన్లు వస్తాయి, ఆరు వేలు పదహైదు వేల రూపాయలు. మరి మిగిలినటువంటి నాలుగు నాలుగు వేల రూపాయల పింఛన్లను ఎక్కువ మందికి పింఛన్ వస్తుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్ల పంపిణీని చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది మంచి అవకాశమని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా ఉన్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా నేను ముందు వీడియోలో చెప్పాను, కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీరు రేషన్ కార్డులు కానీ, అలాగే వితంతు మహిళలు అయితే భర్త డెత్ సర్టిఫికేట్ కానీ, Aadhaar card, Aadhaar update history ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇక వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకునే వారైతే తప్పనిసరిగా ఆ సదరం certificate, ration card, Aadhaar card, Aadhaar update history ఇవి మీరు పెట్టుకోవాలి. ఇక సదరం సర్టిఫికెట్లో నలభై శాతం పైన ఉండాలి ఆరు వేల రూపాయల పింఛన్ రావాలంటే. మరి ఎనభై శాతం కంటే ఎక్కువ ఉంటే పదహైదు వేల రూపాయల పింఛన్ అనేది రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీకు పింఛన్లు అనేటివి పంపిణీ అవుతూ ఉంటాయి. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ మే నెలలోనే కొత్త పింఛన్లు ఇవ్వడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. తప్పకుండా మీకు ఈ కొత్త పింఛన్లు అనేటివి అమలు చేయడం జరుగుతుంది. మరి ఇది మనకు పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.